తెలంగాణ ఉద్యమంలో పనిచేశారు. 2001 నుంచి పెద్దసార్తో కేసీఆర్ గారితో ప్రయాణం చేశారు. నాకు అన్నందుకు తెలిసినప్పటికీ కూడా ఉద్యమంలో మీ పాత్ర మీరు అంటే మీ నోటితోని మా బలగం ప్రేక్షకుల కోసం తెలంగాణ ఉద్యమంలో మీ పాత్ర.
తెలంగాణ రాష్ట్ర సమితి ఏప్రిల్ 27వ తారీఖు 2001 నాడు ఈ పార్టీని జలదృశ్యంలో ఆవిష్కరించడం జరిగింది. పార్టీ పేరు రిజిస్ట్రేషన్ చేసి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దగ్గర మరి ఆ రోజు ప్రకటించాం. అది యావత్తు ప్రపంచానికి తెలుసు ఏది ఆ రోజు పార్టీ ఆవిర్భవించిందని. కానీ దానికంటే ముందు ఒక సంవత్సరం కాలం పాటు కేసీఆర్ గారు వివిధ రాజకీయ పార్టీలో ఉన్నటువంటి నాయకులను తో సంప్రదించి పిలిపించుకొని మాట్లాడేది. దాంట్లో భాగంగా నేను అప్పటి వరకు భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర సమితి సభ్యుడిగా, వరంగల్ జిల్లా సిపిఐ సహాయ కార్యదర్శిగా, విద్యార్థి రాజకీయాలు All India Students Federation Warangal జిల్లాలో అదేవిధంగా రాష్ట్రంలో నాయకుడిగా ఎదుగుతున్నటువంటి సందర్భాలు ఆ రోజు నా రాజకీయ నేపథ్యం. అయితే దేశిని చిన్నమలయ్య గారు మాజీ శాసనసభ్యులు, ఇందుర్తి మన కరీంనగర్ జిల్లాలో ఇందుర్తి శాసనసభ నియోజకవర్గ శాసనసభ్యులు ఉండేవారు. వారు సిపిఐలో ఒక ప్రముఖ నాయకుడు. అయితే వారు అదేవిధంగా మహబూబాబాద్ మాజీ సిపిఐ శాసనసభ్యులు బండి పుల్లయ్య గారు, వీళ్ళిద్దరూ కేసీఆర్ గారిని కలిశారు. అంతకుముందే కలిసి నా దగ్గరకు వచ్చేసి, మరి తెలంగాణ గురించి వెళ్ళి మనం మాట్లాడుకుంటున్నాం కదా, తెలంగాణ గురించి వెళ్ళి అన్యాయం జరిగింది గోదావరి నది జిల్లాలో, ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలు ఆదిలాబాదు, కరీంనగరు, వరంగల్ వీటిలో నష్టమవుతుంది అని చెప్పినాం. రైతుల ఆత్మహత్యలకు గల కారణాలు నీళ్లు లేకపోవడం, కరెంటు లేకపోవడము, ముఖ్యంగా పత్తి రైతుల ఆత్మహత్యలు, ఇవన్నీ మేము ఆందోళన చేసేది సిపిఐ పార్టీలో. కాబట్టి ఒక ప్రత్యేక తెలంగాణ రాష్ట్రమే దీనికి పరిష్కారం అని చెప్పి ఆలోచిస్తున్నారని చెప్పి వారు చెప్పడం. వారు నా దగ్గరికి ఎందుకు రావడం జరిగిందంటే, మేము అప్పటి వరకు ప్రొఫెసర్ జయశంకర్ గారు, అదేవిధంగా ప్రొఫెసర్ బియ్యాల జనార్దన్ రావు గారు, దురదృష్టవశాత్తు వాళ్ళిద్దరు ఇప్పుడు మనలో లేరు, ఇద్దరు కూడా చనిపోయారు. వీళ్ళిద్దరూ ఇంకా చాలామంది మేధావులు కరీంనగరు, వరంగలు, ఖమ్మం జిల్లా, ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి చాలామంది మేధావులు ఆ రోజు కాకతీయ విశ్వవిద్యాలయం లోపట ఒక కేంద్రంగా ఆలోచించి మరి తెలంగాణ కోసం సెమినార్లు, తెలంగాణ కోసం ఆలోచనలు. గాదే ఇన్నయ్య గారు, వారు రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ లీడర్ ఉండే, వారు వరంగల్లో వారు దగాపడ్డ తెలంగాణ అని చెప్పి ఒక పుస్తకాన్ని రాయడము, ఆవిష్కరించడం ఇవన్నీ జరిగినాయి టీఆర్ఎస్ పార్టీ కంటే మొదలే.
మొదలే.
దాంట్లో మేము ప్రేక్షకులమే, మా పాత్ర పెద్ద గొప్ప పాత్ర ఏం కాదు. వాళ్ళు మాట్లాడుతుంటే ఆ విషయాలు వినేవాళ్ళం అంతే. పెద్ద దాంట్లో నాయకత్వంలో ఉన్నటువంటి స్థానంలో లేను నేను ఆ రోజు.
ఆ రోజు
ఓన్లీ జస్ట్ పోయి ఒక అటెండ్ అయ్యి మీటింగ్స్లో వాళ్ళు మాట్లాడేది వినేది, హన్మకొండలో పబ్లిక్ గార్డెన్లో కానీ అక్కడ ఇక్కడ జరిగేటువంటి సమావేశాలు. అయితే ఇదంతా దేశించిన మరి గారు తెలుసు కాబట్టి నన్ను ఒకసారి వారు కేసీఆర్ గారి దగ్గర తీసుకెళ్ళారు, దాదాపు 99 ఎండింగ్ 2000 స్టార్ట్లో. కాబట్టి టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భించకంటే ఒక సంవత్సరం కాలం ముందే కేసీఆర్ గారితో మాట్లాడేది. మరి మధుసూదనాచారి గారు, చాలామంది ఇప్పుడు సిరిసిల్లలో ఉన్నటువంటి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకుడు కేకే మహేందర్ రెడ్డి, Damodar Reddy అనే న్యాయవాదులు, మేమందరం కూర్చొని మాట్లాడుకునేది.
అప్పటికి పరిచయం లేదా సార్ పెద్ద సార్? Sir sir.